హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. EPFO ఖాతాదారులకు కేంద్రం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే కనుక నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఉద్యోగి ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO 2024-25 ఆర్థిక సంవత్సరానికి EPFO లబ్ధిదారుల ఖాతాల్లో 8.25% అదనపు వడ్డీని విడుదల చేయనుంది. వడ్డీని ప్రతి నెల లెక్కించినప్పటికీ ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి సాధారణంగా జూన్ ఆగస్టు మధ్య అసలు డబ్బు మీ ఖాతాలో ఒకేసారి జమ అవుతుందా? అందుకే మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే 2024-25 ఆర్థిక సంవత్సరానికి 8.25% వడ్డీ ఇప్పటికే వచ్చి ఉండవచ్చు, లేదా త్వరలో వడ్డీ జమ కావచ్చని గుర్తుంచుకోండి. మీ అకౌంట్లో డబ్బు పడిందా లేదో తెలియాలంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది SMS, missed call సేవలు పనిచేయడానికి మీ UAN activate చేయబడి మీ ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతాకు లింక్ చేసి ఖచ్చితంగా ఉండాలి. కొన్నిసార్లు అందరి పాస్బుక్లలో యాడ్ చేయడానికి సమయం పడుతుంది. అలాంటప్పుడు మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, అతి త్వరలోనే అప్డేట్ అవుతుంది. మీకేమైనా నిరంతర సమస్యలు, వ్యత్యాసాలు ఎదుర్కొంటే మీరు EPFO portal ద్వారా కానీ లేదా మీ సమీపాన ఉన్న EPFO కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. కేంద్రం అయితే కనుక EPFO ఖాతాదారులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.